ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారం అష్టావసువులలో శ్రేష్ఠుడైన ద్రోణుడు భార్యధర ఎంతో విశ్వాసంతో భక్తితో గోవులను కాస్తూ కాపాడుతూ ఉంటారు. బ్రహ్మదేవుని అనుగ్రహంతో వారు సునాయాసంగా దుర్గతి రూపమైన ఈ సంసార సాగరాన్ని దాటే వరంగా ఈ భూమిపై నందుడు యశోదగా జన్మించి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అయిన కృష్ణుని పుత్రునిగా పొందుతారు. కృష్ణ బలరాములు మోకాళ్లపై పాకడం నుంచి బుడిబుడి అడుగులు వేస్తూ చిన్న చిన్న పరుగులతో ఆవుదూడల వెనక పరుగులతో బాటసారులను అనుకరిస్తూ వారిని ఉడికిస్తూ నవ్విస్తూ యశోదమ్మకే కాక రేపల్లెలోని గోపబాలురకు గోపెమ్మలకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తూ ఉంటాడు. గోపికలను దివ్యానంద పరవశులను చేస్తూ ఉంటారు కృష్ణ బలరాములు ఎన్నో విధాలుగా అల్లరి పనులతో. కృష్ణయ్య బాల్యలీలలకు ఆనంద పరవశత్వాన్ని పొందుతూనే ఇంకా ఆనందించడం కోసం నేరాలు మోపేవారు యశోదమ్మ కడ. కుమారుని దండించాలని ప్రయత్నిస్తే నవ్వుతూ దయనీయంగా ముఖం పెట్టిన కృష్ణయ్యను చూడగానే యశోదమాత ఎలా దండించగలదు? ఒకసారి కృష్ణుడు మన్ను తిన్నాడని బలరాముడు ఇతర గోపబాలురు చెప్పగా కృష్ణయ్యను మందలించి నోరు తెరవమని యశోద అడుగుతుంది. అమాయకంగా ముఖం పెట్టి బాలకృష్ణుడు తెరిచిన నోట్లో అఖిలాండకోటి బ్రహ్మాండం అంతా చివరకు తనతో సహా చూసిన యశోదకు కృష్ణునిపై ఈశ్వర భావం కలుగుతుంది. పుత్రప్రేమను మరలా పెంపొందించే వైష్ణవమాయ వల్ల తిరిగి ఆమె వాస్తవంలోకి వచ్చేసింది. ఈ కథంతా కృష్ణ బాల్య లీలల సందర్భంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లుగా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు తస్మై నమః పరేశాయ బ్రహ్మణేనంత శక్తయే అరూపాయోరు రూపాయ నమ ఆశ్చర్యకర్మణే. అనంత శక్తియుతుడును రూపరహితుడును అనేక రూపియు విస్మయముందించు కర్మలు చేయువాడు అయిన పరమేశ్వరునకు నేను నమస్కరించుచున్నాను. తర్వాత మనుష్య దేహధారుడైన శ్రీహరిని తన కొడుకే అనుకుని యశోద అతడిని రోలుకు కడుతూ ఉంటే ఆ తాడు చిన్నదయింది.
అప్పుడు దానికి ఇంకో తాడు ముడివేసి కడితే అది కూడా తక్కువైంది. దానికి మూడో తాడు కలిపినా సరిపోలేదు. ఎన్ని త్రాళ్ళు కలిపి కట్టినా సరిపోవట్లేదు. అప్పుడు యశోద ఇంట్లో ఉన్న తాళ్లన్నింటినీ తీసుకుని వచ్చి కట్టినా సరిపోలేదు. అది చూసి గోపికలు యశోద కూడా చాలా ఆశ్చర్యపోయారు. యశోద శరీరం చెమటతో తడిసిపోయింది. ఈ విధంగా తన తల్లి కష్టపడడం చూసి చిన్ని కృష్ణుడు తల్లిపైన దయతో తనకు తానుగా కట్టుబడిపోయాడు. ఓ పరీక్షిత్తు, ఎవరి వంశంలో ఈ సంపూర్ణ విశ్వం ఉందో, ఎవరు సర్వస్వతంత్రుడో అటువంటి శ్రీహరి అయిన శ్రీకృష్ణచంద్రుడు నేను భక్తులకు ఎప్పుడూ వశం అవుతూనే ఉంటాను అని నిరూపించి, ఎవరైనా భక్తులు తనను బంధించాలి అనుకుంటే తనకు తానుగా వారికి వశీభూతుడనై బంధింపబడతాను అని తెలియజేశాడు. అలా ఆఖరికి కన్నయ్యను రోటికి కట్టి యశోద ఇంటి పనుల్లో మునిగిపోయింది. అప్పుడు బంధించబడిన చిన్న కృష్ణుడు యమలార్జునులు అనే పేర్లు గల వృక్షాలను, ఎవరైతే పూర్వజన్మలో కుబేరుడి పుత్రులు గుహ్యకులు శాపవశాత్తు వృక్షాలే ఉన్నారో వారి వైపు చూశాడు. ముందర వీళ్ళిద్దరూ అత్యంత శోభాయమానులైనటువంటి నలకుబరుడు, మణిగ్రీవుడు అన్న పేర్లతో ప్రసిద్ధి చెందారు. అప్పుడు వారు చాలా ఐశ్వర్యవంతులు. వారికి తన ప్రభావంతో నారదుడు వృక్షాలు అవ్వండి అని శాపమిచ్చాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమ స్కంధంలోని పదవ అధ్యాయం యమలార్జునుల శాప నివృత్తి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.